Hi hello welcome back to our channel. Part 16. Surya employees work గురించి అడుగుతాడు, కానీ వాళ్ళ పర్సనల్ విషయాలు అడగడు. కానీ ధరణి గురించి అడుగుతున్నాడు. నిన్న పార్టీలో కూడా తనతో మాట్లాడడం ఇవన్నీ సాకేత్కి ఒకంత ఆశ్చర్యానికి గురి చేశాయి. సూర్య వాళ్ళ అమ్మతో మాత్రమే నార్మల్గా మాట్లాడతాడు. తెలియని అమ్మాయిలతో అస్సలు మాట్లాడడు. హారికతో సీరియస్గా ఉంటూ తనని మాట్లాడకుండా చేస్తాడు. అలాంటిది నిన్న పార్టీలో ధరణితో ముఖం మీద చిరునవ్వుతో మాట్లాడాడు. ఏదో విషయం ఉంది. సూర్యకి ధరణి ముందే తెలుసా? తెలిస్తే ధరణి చెప్తుంది కదా అని ఆలోచిస్తున్నాడు. ఎంత ఆలోచించినా అర్థం కాక తర్వాత తెలుసుకుందామని ఆ విషయం పక్కన పెట్టి పనిలో పడిపోయాడు సాకేత్.
ఫ్రెష్ అయ్యి వచ్చి భోజనం చేసి కార్ కీస్ తీసుకొని బయటకు వెళ్తున్నప్పుడు.
అభి, ఎక్కడికి వెళ్తున్నావు? షూట్లో వర్క్ లేదని చెప్పావని అడుగుతారు అప్పుడే అక్కడికి వచ్చిన విమల గారు. ముఖ్యమైన పని మీద వెళ్తున్నా, రావడానికి టైం పట్టొచ్చు అనుకుంటున్నాను అని చెప్తాడు. ఎంత టైం పడుతుందని నీకు కూడా తెలీదా అని అడుగుతారు సూర్య వాళ్ళ అమ్మ. మామ్, అన్నయ్య రాగానే నేను వచ్చేస్తా అని చెప్తాడు. అన్నయ్య రావడానికి నీకు సంబంధం ఏంటి అని అయోమయంగా అడుగుతారు విమల గారు. మామ్, అది అంతే, నాకు క్లారిటీ వచ్చాక చెప్తా అని బయటకు వెళ్ళిపోతాడు అభి. ఏంటో వీడు చెప్పేది నాకు ఒక్క ముక్క అర్థం కాలేదు అని అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతారు విమల గారు. ఆఫీస్లో ఉన్న సూర్యకి సాకేత్ చెప్పిన విషయాలే పదే పదే గుర్తుకొస్తున్నాయి. ధరణిని నా దగ్గరకు తెచ్చుకోవాలి అంటే ఏం చేయాలి? అంతకన్నా ముందు ధరణి ఆఫీస్కి వచ్చేలా చేయాలి. కానీ ఎలా? బాబుతో ఇబ్బంది అవుతుంది. ఆఫీస్కి రావడం ఎలా? పరివిధాలుగా ఆలోచించి ఏదో నిర్ణయం తీసుకొని తన వర్క్లో పడిపోయాడు సూర్య. 5 గంటలకు సాకేత్ దగ్గరకు వచ్చి, నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను, ఏదైనా వర్క్ ఉంటే రేపు చూసుకుందాం, నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్తాడు సూర్య. ఇంటి దగ్గర ఏదైనా అర్జెంట్ వర్క్ ఉందేమో అని సాకేత్ సరే అని తన వస్తువులు తీసుకొని వెళ్ళిపోతాడు. అభి సాకేత్ వాళ్ళ ఇంటి దగ్గరలో కార్ పార్క్ చేసి, టైం 5 అయింది, నాకు తెలిసి ఈ పాటికి అన్నయ్య వచ్చేయాలి అని అనుకుంటూ ఉండంగా సాకేత్ కార్ లోపలికి వెళ్ళింది. సాకేత్ వచ్చిన 10 నిమిషాలకు సూర్య కార్ వచ్చి కొంచెం దూరంగా ఆగింది.
ఆ అమ్మాయి ఎవరు సాకేత్ ఇంట్లో ఎందుకుంటుంది? సాకేత్కి తెలియకుండా అన్నయ్య ఆ అమ్మాయిని చూడడానికి ఎందుకు వస్తున్నాడు? అన్నయ్య ఏదైనా స్ట్రైట్గా చెప్తాడు, చేస్తాడు. కానీ ఇలా దొంగచాటుగా రావడం ఏంటో అంతా కన్ఫ్యూజ్గా ఉంది అని అనుకుంటాడు అభి. ఈలోపు ధరణి బాబుని తీసుకొని బయటకు వచ్చింది. ధరణి చేతిలో బాబుని చూసి అభి షాక్ అయ్యాడు. వాళ్ళ అన్నయ్య వైపు చూస్తే తన ఫేస్ చిరునవ్వుతో వెలిగిపోవడం చూసి ఇంకా షాక్ అయ్యాడు. ఇదేంటి అన్నయ్య ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నాడని సంబరపడిపోతే బిడ్డ తల్లిని ఇష్టపడుతున్నాడు అని పోయాడు. కానీ ఆ బాబును ఎక్కడో చూశానే, ఎక్కడా అని ఆలోచిస్తూ సూర్య వైపు చూశాడు. సూర్య లోకాన్ని మరిచి ధరణి వైపు చూస్తున్నాడు. తననింతలా ఇష్టపడుతున్నాడంటే తను మంచి అమ్మాయి అయి ఉండాలి. అందం చూసి ప్రేమించే రకం కాదు అన్నయ్య. అమ్మాయి గురించి ఎంక్వైరీ చేద్దామంటే అన్నయ్యకు తెలిసిపోతుంది. ఎలా? ఎలాగైనా అమ్మాయి అన్నయ్యకు ఎలా తెలుసో తెలుసుకోవాలి అని అనుకొని ధరణి సూర్య గమనిస్తున్నాడు. ధరణి బాబును చెట్లపై పక్షులను చూపిస్తూ ఏదో తినిపిస్తూ ఉంది. తనని ఒకరు చూస్తున్నారని తెలియదు. అనవసరమైన వాటిపై దృష్టి పెట్టకుండా తన పని తను చేసుకుంటూ ఉంటుంది ధరణి. చీకటి పడుతున్నా సూర్య అక్కడి నుండి కదలట్లేదు. టైం 5:45 నిమిషాలకి ధరణి రూమ్లోకి లైట్ ఆఫ్ అయింది. తరువాత సూర్య తన కార్ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోయాడు. తను నిద్ర పోతే కానీ అన్నయ్య వెళ్ళడేమో అని అనుకొని మళ్ళీ అటువైపు చూసి తను వెళ్ళిపోయాడు. సూర్య ఇంటికి వచ్చేసరికి ఫ్యామిలీ మొత్తం హాల్లో సోఫాలో కూర్చొని ఉన్నారు. ఆర్య, హారిక మాట్లాడుకుంటున్నారు. సూర్య లోపలికి వస్తూ వాళ్ళందర్నీ ఒకసారి చూసి పైకి వెళ్ళబోతున్నా వెళ్ళట్లా. వాళ్ళ తాతగారు పిలిస్తే దగ్గరకు వెళ్ళాడు.
ఏంటి సూర్య, రోజు 6 గంటలకు ఇంటికి వచ్చేవాడివి, ఈరోజు లేట్ అయింది అని అడుగుతారు. సూర్య చెప్పే లోపు ఏదైనా కొత్త పని పడిందేమో తాతయ్య అని అంటాడు అప్పుడే అక్కడికి వచ్చిన అభి.
ఆ మాటకి కొంచెం అనుమానంగా సీరియస్గా చూస్తాడు. సూర్య చూపులకు డరిసి అదే కొత్త ప్రాజెక్ట్ ఏమైనా వచ్చిందేమో అందుకే లేట్ అయ్యి ఉంటుంది అని చెప్తున్నా అన్నయ్య అని అంటాడు. అవును తాతయ్య, ఆఫీస్లో కొంచెం వర్క్ ఉంది, కొన్ని రోజులు లేట్ అవుతుంది అని చెప్తాడు సూర్య. అబ్బో, రోజు అడగకుండా ఉండడం కోసం ముందే చెప్తున్నారు, తమరిది ఏం తెలివి అని మనసులో అనుకుంటాడు అభి. ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా ఉండు కన్నా అని చెంపపై చెయ్యి వేసి నిమురుతూ చెప్తారు రాజేంద్ర గారు. సరే తాతయ్య అని వెళ్ళిపోతాడు. వెళ్ళిన సూర్య వైపు చూస్తున్నాడు అభి. ఏమైంది అని అడుగుతారు తాతయ్య. ఏం లేదు తాతయ్య అని హారిక ఆర్య వాళ్ళతో కలిసి తను మాటలు మొదలు పెట్టాడు. నైట్ భోజనం చేస్తున్న సాకేత్తో సాకేత్ నీతో ఒక విషయం మాట్లాడాలి అని అడుగుతుంది దీప్తి. ఏంటి, ఏమైనా కావాలా అని అడుగుతాడు. ధరణి బాబుకు జుట్టు తీయించాలి అని చెప్తుంది. ఏదో రోజు నేనే తీసుకెళ్తాలే అని అంటాడు సాకేత్. అది కాదు సాకేత్, ఫస్ట్ టైం తీస్తే ఏదైనా గుడికి తీసుకువెళ్తారు, తిరుపతి వెళ్దాం అని అంటుంది. తిరుపతి అంటే నేను ధరణి లీవ్ తీసుకోవాలి, ఎన్ని రోజులు పడుతుంది అని అడుగుతాడు. 4 రోజులు టైం పడుతుంది. సరే నేను సూర్యని అడిగి చెప్తా అని ఇంతకీ ధరణికి చెప్పావా అని నిర్ణయం మాదే అని అడుగుతాడు. తనతో చెప్పా ఒప్పుకుంది అని అంటుంది దీప్తి. సరే అని నేను అడుగుతా అని రూమ్లోకి వెళ్ళిపోతాడు. దీప్తి కూడా అన్నీ క్లీన్ చేసి తను వెళ్ళిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, బాయ్.